ఇప్పుడు మామూలుగా బ్రహ్మంగారు అంటే కాలజ్ఞానం.
అవును మేడం.
ఏం జరుగుతుందని ముందుగానే చెప్పేసే అంత కాలజ్ఞానాన్ని రాసుకున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత సిద్ధయ్య బ్రహ్మయ్య గారి తర్వాత ఇప్పుడు ఈ కాలజ్ఞానాలు అన్నీ కూడా రాసినారు అని అంటే అసలు ఎంత ఓపిక, కంటికి కూడా కనపడని ఒక లెటర్స్, ఎంత చిన్న చిన్న లెటర్స్ అంటే ఈ ఒకే ఒక తాళపత్ర గ్రంథంలో ఒక ఒక బుక్ మొత్తం రాయొచ్చు, ఒక బుక్ అవుతుంది.
ఉమ్. ఆయన దగ్గర ఒక ఒక బుక్ అవుతుంది, ఒక బుక్ అవుతుంది.
అలాంటిది ఇప్పుడు మీ వారసత్వం అంతా ఉన్నారు కదా, దీన్ని ఎప్పుడైనా చదివే ప్రయత్నం చేసినారా మీరు?
ఉమ్. ఎవరికి వస్తుంది మేడం అదంతా సంస్కృతము.
ఉమ్, ఉమ్.
ఉమ్?
అది కూడా అర్థం కావడానికి కూడా టైం పడుతుంది.
ఆ రోజు ఆ రోజు ఒకటో తరగతి చదివిన వాళ్ళు ఇది చదువుతారు.
ఉమ్.
ఈరోజు ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు కూడా చదవలేరు అనమాట.
నిజం, నిజం. ఉమ్. ఇది ఎవరైనా వచ్చి చూడడం జరిగిందా? పెద్దవాళ్ళు ఎవరైనా రావడం?
చూశారు, చాలామంది చూశారు.
ఉమ్.
మాకు తెలియదు నాయనా దీని గురించి అని అన్నారు.
ఉమ్. ఓకే.
కడపలో కట్టా నరసింహులని ఆయన ఒక్కడు ఇది క్లీన్ చేసి బాగా రాసి బుక్ తయారు చేసినాడు దీని గురించి కొన్ని
ఉమ్. ఉమ్. ఓహో, దీన్ని స్టడీ చేసి ఏం రాసినాడని చూసుకొని ఒక బుక్ తయారు చేసిన.
బుక్ తయారు చేసినాడు.
ఉమ్. ఆయనకి ఎన్ని రోజులు పట్టింది?
ఆయనకు మూడు సంవత్సరాలు పట్టింది.
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు పట్టింది.
అంటే ఎట్లా, ఇది ఒక్కటా మొత్తం కలిపా?
మొత్తం కలిపే, మొత్తం కలిపే.
మొత్తం కలిపి. ఉమ్.
ఆడికి కూడా కొన్ని రాసినాను, కొన్ని రాయల్లా అన్నాడు.
ఉమ్. ఉమ్. దాంట్లో ఏమైనా నిజాలు బయటపడినాయా మీకు?